పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, పెట్టండి కటౌట్లు, కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి ఈలలు, సంబరాలకు సిద్ధం కండి, పండుగకు సంసిద్ధం కండి. గుర్తుపెట్టుకో బాస్, జూన్ నాలుగున మోత మోగిపోవాలా, జై జగన్ నినాదాలతో రాష్ట్రం దద్దరిల్లిపోవాలా. ఆ రోజు ఫ్యాను జోరు మామూలుగా ఉండదు, ఫ్యాను స్పీడు మామూలుగా ఉండదు. నూట యాభై ఒకటికి మించి గిరా గిరా తిరుగుతుంది ఫ్యాను. ఇది నేను చెబుతున్న మాట కాదు సార్, ఏపీ పొలిటికల్ స్క్రీన్పై వందడుగుల కటౌట్ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట, ఆయన నోట సరికొత్త చరిత్ర అనే మాట ఇప్పుడు ఆ పార్టీ నేతల్లో, కార్యకర్తల్లో, అభిమానుల్లో టన్నుల కొద్దీ ఆనందాన్ని నింపింది. ఇచ్చిన సంక్షేమం, చేసిన అభివృద్ధి Jagan tsunami two point O సృష్టిస్తోంది. ఈ సునామీలో విపక్షాల అడ్రస్ గల్లంతు కాబోతోంది. శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా క్లీన్ స్వీప్ చేయబోతోంది, కుప్పంతో సహా. ఈ ప్రభంజనం మామూలుగా ఉండదు. ఇక ఈ రోజు నుంచి డిపాజిట్లు దక్కితే చాలని విపక్షాల అభ్యర్థులు రాత్రి పగలు లెక్కలేసుకోవాల్సిందే. ఆయన ఒక్క మాట చెప్పాడంటే అది శిలాశాసనమే. రెండు వేల పంతొమ్మిదిలో కాన్ఫిడెంట్గా చెప్పారు, నూట యాభై ఒకటి కొట్టారు. ఇప్పుడు చెబుతున్నారు, అంతకు మించి కొట్టడం ఖాయం. వినండి ఆ మాటల్లో కాన్ఫిడెన్స్, చూడండి ఆ మనిషిలో ఆత్మస్థైర్యం.
Probably down the line on June fourth.